హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నటువంటి శారీస్ అండి. ఈ కలెక్షన్ అయితే మళ్ళీ రాదు. ప్రతి చీర 2000 పైనే మేము అమ్మేటువంటి శారీ అండి. 1800, 1500 నుంచి 2000 రేంజ్ వరకు అమ్మిన శారీ ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాము. ఇది pure handloom original linen tissue madam. One side నిలువు వచ్చేటప్పటికి లెనిన్ వస్తుందండి, అడ్డం వచ్చేటప్పటికి మనకి టిష్యూ వస్తుంది. శారీ అంతా యాప్లిక్ వర్క్తో వీవింగ్ చేసింది. 2000 రూపీస్ అమ్మినటువంటి శారీ అండి. ఇదంతా కూడా ఆర్గాంజాతో యాప్లిక్ వర్క్ చేశారు. టోటల్గా ప్రీమియం శారీ అండి. బయట మినిమం 6000 రూపీస్ శారీ ఇది. కలర్ చీకు కలరే మేడం, కలర్ మాత్రం కోరా కలర్ కాంబినేషన్ వస్తుంది. వీవింగ్ మిస్టేక్స్ అండి, బట్ మాక్సిమం రావు. చిన్న చిన్న ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాలి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి కోరా కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ పీస్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పీస్ మేడం, చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 1500, 1500 ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి. Next madam tussar applique work, టస్సర్లో applique work sari అండి. చాలా బాగుంది శారీ చూడండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పీసు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వస్తుంది మనకి శారీ మొత్తం. ఇది 1200 మేడం, 1200 ఫ్రీ షిప్పింగ్. 1500 అమ్మింది, 1200కి అయితే ఇచ్చేస్తాము. నెక్స్ట్ మేడం టస్సర్లో బుటాలు, క్రీమ్ కలర్ కాంబినేషన్ దగ్గరగా చూపించాం. మొత్తం బుటా వీవింగ్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. జరి అంచు border, colour cream colour combination అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 1200. బ్లౌజ్ పీస్ అయితే ఇది సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. పీస్ అయితే మాత్రం మోస్ట్లీ రావు మిస్టేక్, చిన్నది ఏదైనా వస్తే ఖచ్చితంగా తీసుకోవాలి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఫెస్టివల్స్లో మాకు ఎలాంటి సంబంధం లేదండి. కంటిన్యూగా మన షాప్ రన్నింగ్లోనే ఉంటుంది. షాప్కి రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. అండ్ లొకేషన్ పెట్టించుకున్నాక రండి, పెట్టించుకోకుండా అయితే రావద్దు. మొత్తం చూడండి, pure handloom linen tissue madam. ఇదంతా కూడా హ్యాండ్ బ్రష్ తోటి వీవ్ చేసినటువంటి డిజైనింగ్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. పీస్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పీసు చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా బార్డర్ అంతా కూడా అదే విధంగా డిజైన్ వస్తుంది. షోల్డర్ బంచ్ మీద ఈ డిజైన్ వచ్చింది, సూపర్ ఉంది. రిబ్బన్ వర్క్ అంటారు, బార్డర్కి రిబ్బన్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి, కోరా కలర్ కాంబినేషన్తో బ్లౌజ్, హ్యాండ్స్ కూడా అసలు సూపర్ ఉంటుంది మేడం. 6000 రూపీస్ శారీస్ అండి ఇవన్నీ కూడా. 5000 నుంచి 6000 రూపాయల రేట్ శారీస్. అన్ని కలకత్తా ప్యూర్ ఐటమ్స్ అండి. ఆ కలకత్తా ఐటమ్స్ చాలా బాగా ఫాస్ట్ మూవింగ్ అండి. కాస్ట్ 1500 మేడం, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ప్యూర్ ఆర్గాంజా, ప్యూర్ ఆర్గాంజా అండి. శారీ అయితే చాలా బాగుంది. Colour cream colour, border ribbon work అయితే వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మొత్తం వీవింగ్ వస్తుందండి. పళ్ళు చూసారా, టిష్యూ పళ్ళు మీద మొత్తం వర్క్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు శారీ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి tissue blouse, pure organza sari, tissue blouse. Cost 1200కే ఇచ్చేస్తున్నా, ఆఫర్ రేట్ అండి. ఓన్లీ జస్ట్ 1200 రూపీస్కి ఈ శారీ అయితే క్లోజ్ చేస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ పీస్ అండి, బుటాల వర్క్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్ పీస్. శారీ అంతా సింపుల్గా చిన్న చిన్న బుటాలు వస్తుంది. ఎంత బాగుందో చూడండి పీస్ అయితే మాత్రం. కంప్లీట్ రిబ్బన్ వర్క్. శారీ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం, అసలు మిస్ కావద్దు. ఫ్యాబ్రిక్ లెనిన్ ఆర్గాంజా, లెనిన్ ఆర్గాంజా అండి. వన్ సైడ్ లెనిన్ వస్తుంది, అడ్డం వచ్చేటప్పటికి ఆర్గాంజా వస్తుంది. ఈ శారీలో చాలా స్పెషల్ ఉంది మేడం. ఇదిగోండి ప్యూర్ ఆర్గాంజా శారీ, చాలా బాగుంటుంది. tussar ఆర్గాంజా అంటారు కదా, శారీ అంతా ఒరిజినల్ మిర్రర్ వర్క్ చేశారు. బార్డర్ చూడండి ఎంత ఎలివేట్ అవుతూ ఉందో, సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం, ఎవరు మిస్ కావద్దు. ఆర్గాంజా, tussar ఆర్గాంజా శారీ అండి. చాలా కాస్ట్లీ ఇది, ఎక్స్పెన్సివ్ అండి. మంచి బ్యూటిఫుల్ పీసు. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. డిజైనర్ బ్లౌజ్, ఎక్కడ రిమార్క్ అనేది తగలలేదండి, అంత బాగుంది. 1200, 1200 మేడం ఈచ్ శారీ 1500. ఇవన్నీ కూడా 1200కే ఇచ్చేస్తున్నాను. 2000 రూపాయలు ఏమో 1500కి ఇస్తున్నానండి. కాస్ట్లీ ఇవి చూడండి, pure to pure tussar, heavy scallop, heavy cut work design, border అంతా కూడా మంచి వీవింగ్ తోటి వచ్చింది. చాలా బాగుంటుంది మేడం. ప్రీమియం అంటే ప్రీమియం స్టాకు, సూపర్ ఉంటుంది మేడం శారీ అయితే మాత్రం. Super super piece. Blouse చూడండి, heavy work blouse, heavy work blouse అండి, చాలా బాగుంది. శారీ వర్క్ కూడా మనకి లాస్ట్ వరకు ఇచ్చారు. అసలు ఎక్సలెంట్ ఉంది మేడం శారీ, చాలా కాస్ట్లీ ఇది. 1500 రూపాయలు అమ్మింది, కేవలం 1200 అండి. 1200కే క్లోజ్ చేసేస్తున్నా. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత హెవీదో శారీ అయితే. ఇది కూడా ఉంది లెనిన్ టిష్యూ మేడం, రెండు కలిపి వస్తుంది ఫ్యాబ్రిక్. కింద స్కాలప్ అంతా కూడా పార్సీ వర్క్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ శారీ మేడం. ఇది కూడా అంతే అండి, జస్ట్ 1200కే క్లోజ్ చేసేస్తున్నాము. ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నటువంటి కలెక్షన్, ఎవరు మిస్ కావద్దు. ఈ ఐటమ్ టీచర్స్కి, ఎంప్లాయీస్కి, వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళందరికీ బాగుంటుంది. Yeah next piece madam, sari చూసారా, మొత్తం బార్డర్ అంతా కూడా కట్ వర్క్ బార్డర్ అండి. బార్డర్ అంతా కూడా మనకి కట్ వర్క్ బార్డర్. ఈ కట్ వర్క్ వచ్చింది ఏదైనా 1500 అండి. అట్లాంటిది 1200 మేడం, 1200కే క్లోజ్ చేస్తున్నాము. హైట్లు కూడా బాగానే వస్తాయి, 5'5" వరకు వస్తాయి. ఇంకేదన్నా హైట్ డౌట్ ఉంటే కనుక అడగండి, ఇబ్బంది ఏం లేదు. ఈ లెనిన్ అయితే ఇంకొంచెం ఎక్కువే వస్తుందండి హైట్. ఈ లెనిన్ టైప్ అయితే ఇంకొంచెం ఎక్కువే వస్తుంది. ఇది యాష్ కలర్ ఫ్లవర్ ఉందండి. సో మీకు రియల్ ఫోటో కలర్ క్వాలిటీ అర్థం కాకపోతే రియల్ ఫోటో కూడా సెండ్ చేస్తాము, ప్రాబ్లం లేదు. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. నచ్చితే వాట్సాప్ చేయండి. Amazing piece madam, amazing piece, super sari madam. Linen organza, linen tissue organza అండి. ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఓన్లీ జస్ట్ 1200 మేడం, 1200కి స్టాక్ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ ఇది చూసారా, space organza crush, super piece, 1200 madam. 1200కి ఈ శారీని క్లోజ్ చేసేస్తున్నాను. తీసేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా బుట్టాలు వర్క్ అయితే వస్తుంది.
మేడం. నెక్స్ట్ ఇది చూడండి, pure linen organza handloom piece అండి. లెనిన్ ఆర్గాంజా శారీ అయితే కోరా కలర్స్ అండి ఇవన్నీ కూడా. పళ్ళు చూసారా, ప్యూర్ ఒరిజినల్ టిష్యూ పళ్ళు. పళ్ళు చూడండి, వెరీ ఎక్స్పెన్సివ్ శారీ మేడం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 6000 ప్లస్ శారీస్ అండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ అయితే వచ్చింది. లెనిన్ ఆర్గాంజా శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 1500, 1500 అక్క, ఇది 15 madam.
ఉమ్, ఉమ్.
Next baby pink, pure to pure tussar. ఇది ప్యూర్ టు ప్యూర్ టస్సర్లో chikankari embroidering work, baby pink దగ్గరగా వర్క్ చూపించు. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది, బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదే విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. అమేజింగ్ ఉంది కలెక్షన్ అయితే. 1200 మేడం, 1200కి ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. మళ్ళీ ఈ రేట్ రాదు మేడం, మళ్ళీ 1500 ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు అమ్మాలి. మా ప్రాఫిట్స్ లాస్ అయ్యి పెడుతున్నటువంటి కలెక్షన్స్ అండి. బిల్ టు బిల్ రేట్ ఇచ్చాము, ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. దయచేసి బార్గెన్ చేయొద్దండి. 500కి ఇవ్వండి, 600కి ఇవ్వండి, అసలు మా షాపుకి కూడా రావద్దు. అలాంటి బార్గెన్ కస్టమర్స్ అయితే మాకు వద్దు కాకొద్దు. హ్యాపీగా ప్రైస్ మేము పెట్టేదే చాలా తక్కువ ప్రైస్. 6000 రూపాయల శారీని తీసుకొచ్చి 1200కి ఇస్తుంటే ఇంకేంటి మేడం బార్గెన్ చేస్తారు? బార్గెన్ టూ మచ్ ఎక్కువైపోతుందండి. దయచేసి మా షాప్కి అయితే రావద్దు బార్గెన్ చేసేవాళ్ళు. అందులో నిర్మోహమాటంగా చెప్తా, మాకు వచ్చేదే 200-300, అది కూడా లాస్ అయ్యి బిల్ టు బిల్ రేట్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. దయచేసి బార్గెన్ చెయ్యొద్దండి, దాన్ని అరెస్ట్ చేసేసేయండి. ప్రైస్ నచ్చిందా వాట్సాప్లో మెసేజ్ చేయండి, కొనుక్కునే వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. టైం పాస్ క్వరీస్ మాకు వద్దు, మేము వాళ్ళకి సేవ చెయ్యము, సర్వీస్ చెయ్యము. మేము కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే సర్వీస్ చేస్తాము. నెక్స్ట్ మేడం లెనిన్ ఆర్గాంజా అండి, ప్యూర్ లెనిన్ ఆర్గాంజా వస్తుంది. మొత్తం flower bouquet design border, and బార్డర్కి వచ్చేటప్పటికి ribbon work and blouse tissue blouse. Remark లేదు చూడండి, చిన్న గీత కూడా లేదు. మీరు ఎంతకైనా అమ్ముకోండి, ఎన్ని రేట్లకైనా అమ్ముకోండి, మేము ఎవ్వరూ ఏమీ అడగము. మీ ఇష్టం, మీ ఓపిక, మీరు ఎంత బాగా సేల్ చేయగలుగుతారో అది మీ క్యాపబుల్ అండి, మీ క్యాపబుల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ పీస్ మేడం 1200 టస్సర్. ఇదే శారీని 1500కి ఎన్నిసార్లు నేను పెట్టానో చూసుకోండి, ఎన్ని వేల పీసులు అమ్ముంటానో. ఇవాళ ఆఫర్ ఇస్తున్నాను, పండగ ఆఫరు. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇక నుంచి మీకు అన్నీ కూడా ఆఫర్ రేట్ల శారీస్ వస్తాయి ఈ 4-5 రోజులు కూడాను. ఓకేనా? బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. Blouse plain blouse 1200. Okay, next madam tissue georgette, georgette tissue sari అండి. ఇది కూడా అంతే 1200కి అయితే వచ్చేస్తుంది. పార్సీ వర్క్ అయితే వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. జార్జెట్ టిష్యూ బ్లౌజు మొత్తం కట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. కలర్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అండి, onion pink super sari 1200, 1200కి ఇచ్చేస్తున్నా, 1500ది కూడా. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ మేడం, ఇది కూడా ఆర్గాంజానే, టస్సర్ ఆర్గాంజా.
Tussar organza అండి. బార్డర్ అంతా హెవీ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది పీసు. జస్ట్ కాస్ట్ వచ్చేటప్పటికి 1200 మేడం. 1200కి ఈ శారీని క్లోజ్ చేసేస్తున్నాను. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి. బ్లౌజులు కూడా బాగా వచ్చినాయి, అన్ని వర్క్ బ్లౌజెస్ వచ్చినాయి. 1200. నెక్స్ట్ మేడం ఇది చూడండి, టస్సర్ క్రేప్లో కట్ వర్క్ అండి. బార్డర్ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది. అజరక్ డిజైన్స్ ఇవన్నీ కూడా టస్సర్ క్రేప్లో అజరక్ డిజైన్స్ మేడం. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ అంతా కూడా ఇలా మనకి బాతిక్ డిజైన్ టైప్ వస్తుంది. 1200. అసలు ఈ శారీ మాత్రం చెక్స్ అండి. మంగళగిరిలో మనకి పట్టు మీద చెక్స్ ఎలా వస్తుంది అట్లాగ వచ్చిందండి. నాకు చాలా నచ్చింది ఈ శారీ అయితే. వైట్ అండ్ వైట్ సూపర్ అంటే సూపర్ ఉంది, భలే ఉంది అసలు. జరీ చెక్స్ కానీ శారీ కానీ చాలా బాగా వచ్చింది. 1200 మేడం. 1200కి ఈ శారీని క్లోజ్ చేసేస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. 1200 madam sari price. Next onion pink అండి. ఇది కూడా సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. ఆనియన్ పింక్లో డార్క్ అండి. ఫ్యాబ్రిక్ ఏంటో చెప్పనా, లెనిన్, ప్యూర్ లెనిన్ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ లెనిన్ అంతా కూడా వర్క్ వచ్చింది. రిబ్బన్ వర్క్, బార్డర్ వచ్చేటప్పటికి శారీ అంతా కూడా హెవీ వర్క్, చాలా బాగుంది. Pure handloom original linen tissue blouse. ఇది హ్యాండ్లూమ్ పీసెస్ అండి, కలకత్తా స్పెషల్ ఐటమ్స్ ఇవి. అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కాస్ట్ 1500 పడుతుంది మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఇది ఆల్రెడీ పెట్టింది. ఓకే, 1200, అది 1200. ఆనియన్ పింక్ 1500. నెక్స్ట్ మేడం ఇది చూడండి, 1200. టస్సర్లో హెవీ వర్క్, బార్డర్లో కట్ వర్క్ వస్తుంది. ఈ piece Gadwal border temple design అయితే ఇచ్చారు. ఫుల్ శారీ అంతా కూడా డిజైన్ అయితే వచ్చింది. కాస్ట్ 1200 అండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. Last and final piece linen organza. లెనిన్లో organza అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్లో ఆర్గాంజా అయితే వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది మేడం. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తుంటే group link, Insta page link ఉంటాయి, ఫాలో అయ్యే వాళ్ళు ఫాలో అవ్వండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.